Siddipet జిల్లా గజ్వేల్ పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం వద్ద ఏర్పాటు చేసిన వినాయక మండపం వద్ద మున్సిపల్ చైర్మన్ రాజమౌళి గుప్తా ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ పూజ కార్యక్రమంలో గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ కమిషనర్ గోల్కొండ నర్సయ్య, పాలకవర్గం, సిబ్బంది, భక్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ మాట్లాడుతూ వర్షాలు సమృద్ధిగా కురిసి ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని 33 కోట్ల దేవతలలో ఆదిదేవుడైన వినాయకుడిని పూజిస్తే కష్టాలు తీరుతాయన్నారు. గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని అన్ని వార్డులలో ఏర్పాటు చేసిన వినాయక మండపాల వద్ద మున్సిపల్ సిబ్బంది పారిశుద్ధ్య కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందన్నారు. అంతేకాకుండా నిమజ్జనం సమయంలో స్థానిక పాండవుల చెరువు వద్ద అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందన్నారు. ప్రజలు శాంతియుత వాతావరణంలో నవరాత్రి ఉత్సవాలు జరుపుకునేందుకు సహకరించాలని, ఈ ఉత్సవాలకు పోలీసు, రెవెన్యూ శాఖల సహకారం ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఐవీఎఫ్ అధ్యక్షులు సంతోష్ గుప్తా, కన్యకా పరమేశ్వరి వాసవి మాత క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా కలియుగ వెంకటేశ్వరుడు పవిత్రమైనటువంటి ఈ ప్రాంగణంలో గణపతిని మనము నిలుపుకొని 9 రాత్రులు కూడా 9 రోజులు కూడా ఉదయం సాయంకాలం పూజలు జరుపుకొని అన్నదాన కార్యక్రమాలు కూడా చేసుకుంటున్నాం. గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలో వినాయక నిమజ్జనోత్సవ కార్యక్రమాలన్నింటినీ కూడా మా మున్సిపల్ ఆధ్వర్యంలో మా కమిషనర్ గారు వారి సిబ్బంది కూడా ఇప్పుడే ఈ వినాయకుని పూజించడం జరిగింది. ఈ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుపుకొని భారత్ నగర్లో అన్నదాన కార్యక్రమం ప్రతినిత్యం కూడా జరుపుకుంటున్నాం. ఈరోజు మేము పూజల్లో కూర్చొని ఆ దేవదేవునికి పూజాది కార్యక్రమం చేయడం జరిగింది. గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ ప్రజానీకానికి ఈ వినాయక నిమజ్జనోత్సవాలు ఘనంగా జరుపుకోవాలని.